మీరు చూస్తున్నది netitharam maguva channel. ఈరోజు ఆకులేని గోరింటాకు 5 నిమిషాల్లో ఎర్రగా పండిపోతుంది. దానికోసం ముందుగా అయితే నేను ఇక్కడ ఒక స్పూను గోధుమ పిండి అండి. అట్లాగే మనం గోధుమ పిండి అయితే తీసుకున్నామో చక్కెర కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాం. గోధుమ పిండి ఎంత వేస్తే చక్కెర అంత తీసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలోకి ఇక్కడ నేను చిన్న ప్రమిదను పెడుతున్నా, దాని బదులు ఏదైనా ఫ్లాట్గా ఉన్న రాయి కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మిక్స్ చేసుకున్న గోధుమ పిండి చక్కెరని దీని చుట్టూ వేసుకుంటున్నా. దీని మీద ఇప్పుడు చిన్న గిన్నె పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను మూత పెట్టుకుంటున్నాను. చిన్నది చిన్న పాత్ర గిన్నె లాంటిది పెట్టుకోండి మీరైతే. దాని మీద ఏదైనా ప్లేట్ పెట్టేసి దాని మీద నీళ్ళు పోయండి. ఇది బాగా వేడెక్కాలి. మనకు తెలవాలండి పైన ఉన్న నీళ్ళు అనేది బాగా వేడెక్కినాయి, మనకి పొగలు వస్తున్నాయి అంటే మనకి ఇది ప్రిపేర్ అయినట్టే. సో అప్పటి వరకే తాగాలి. చూడండి ఇక్కడ పొగలు వెళ్తున్నాయి కాబట్టి నేను తీస్తున్నా. నాకైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే 10 మినిట్స్ అయితే పట్టింది. ఈ మూత తీసిన తర్వాత కూడా ఇట్లా పట్టుకుంటే దీనికి ఉన్న అంటే మెహందీ అంతా దాంట్లోకి పడుతుంది. అంటే మనకి ప్లేట్కి ఆవిరంతా పట్టుకుంటుంది కదా, అది మళ్ళీ ఆ లోపల ఉన్న గిన్నెలో పడేటట్టయితే మూతను అట్లా పట్టుకున్నా నేను. మూత తీసేటప్పుడు అయితే జాగ్రత్త తీయాలి, చేయగలుగుతుంది. తీసుకున్న తర్వాత నేను ఇంకా వేరొక బౌల్లోకి వేసుకుంటున్నా. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తయారు చేసుకోవచ్చండి. సో ఇప్పుడు దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాం. అది ఏంటి అంటే కుంకుమ. మనం దేవుడికి పెట్టే కుంకుమనే అండి. ఆ కుంకుమ అనేది దీంట్లో కలుపుకుంటున్నా. మంచి కలర్ రావడానికి ఇక్కడ మనం మంచి రెడ్ కలర్ ఉన్న కుంకుమని అయితే కలుపుకుంటున్నాము. సో మన ఇంట్లో దేవుడికి పెట్టేది ఏ కుంకుమ అంటే ఆ కుంకుమ కలుపుకోండి. కుంకుమ వేసేటప్పుడు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే మరి గట్టిగా అయిపోతే కష్టం కదా. అందుకనే చూసుకుంటూ వేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఇక్కడ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మా అమ్మాయి అయితే పెట్టుకుంటుంది. మీకు కావాలంటే ఏదైనా డిజైన్ వేసుకోండి. ఇక్కడ తొందరగా కావాలనేసి డిజైన్ కాకుండా ఇట్లా చందమామలాగా పెట్టి చూపిస్తున్నాను. ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చండి ఇది. ఇక్కడైతే చూడండి మా అమ్మాయి పెట్టుకుంటుంది. జస్ట్ 5 నిమిషాలు చాలండి, 2 రోజులు అయితే ఉంటుంది మన చేతికి. అప్పటికప్పుడు ఇంట్లో చేసుకునే instant mehndi. So 2 days ఉంటుంది, ఎర్రగా పండిపోతుంది. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.